తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
టారిఫ్ వార్ల అసలు కథ ఏంటి, దానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయం ఏంటి అంటే, అమెరికా టారిఫ్, అదే ట్రంప్ టారిఫ్ అండి, ఒకటే కుదిపేస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల మీద వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా ట్రంప్ టారిఫ్లు విధిస్తూ ఉన్నాడు. తాజాగా మన దేశం పైన కూడా 50% టారిఫ్ అని చెప్పేసి గత 24 గంటలుగా విపరీతమైన వార్తలు, అది ఒక పెద్ద సెన్సేషన్గా మారింది. అసలు ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి అనేది కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, దీనికి మొట్టమొదటిగా బీజం పడింది ఎప్పుడు అంటే మే 10వ తేదీన ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ జరుగుతూ ఉంది చూసారా, అదేనండి పెహల్గామ్ ఇన్సిడెంట్కి సంబంధించిన దాంట్లో ఆ కాశ్మీర్కి సంబంధించిన వ్యవహారం ఇదంతా కూడా నేను సెటిల్ చేస్తాను. అసలు సీజ్ ఫైర్ అనేది జరిగింది చూసారా, ఆ సీజ్ ఫైర్ జరగడానికి గల కారణం కూడా నేనే అని చెప్పేసి ట్రంప్ తనంతటికి తానే ప్రొజెక్ట్ చేసుకొని కితాబ్ ఇచ్చేసుకున్నాడు. సో ఇదే అక్కడ ఒక విధంగా చెప్పాలి అంటే మొదలైంది ఆ యొక్క టారిఫ్ వారికి ప్రధాన బీజం. అసలు మీరేంటి చేసేది, అది మా ఇంటర్నల్ ఇష్యూ, మీ ప్రమేయం మాకేమీ అవసరం లేదు అని చెప్పేసి ప్రధాని మోదీ గారు చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. అయితే ఈ పాకిస్తాన్తో యుద్ధం మనం ఏ విధంగా చేసామనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పైగా ఆ యుద్ధం ఎలా ఆగిపోయింది అనేది కూడా తెలుసు. అసలు భారత్ పాకిస్తాన్ల యుద్ధం అనేది మీరు ఎలా చూస్తున్నారు? అది భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం కానే కాదు, రష్యా అమెరికా మధ్య జరిగిన యుద్ధంగా పరిగణించాలి. దానికి గల కారణం ఏంటో తెలుసా? అటు పాకిస్తాన్కి ఆ ఆయుధాలు అన్నీ కూడా వెపన్స్ సప్లై చేస్తుంది ఎవరు? అమెరికా వాళ్ళు. అట్లాగే మన ఇండియాలో మనం వాడుతున్న రైఫిల్స్ కావచ్చు, అలాగే అనేక రకాలైన వెపన్స్ కావచ్చు, ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ రైఫిల్స్ అనేవి ఫ్రాన్స్ నుంచి వస్తున్నాయి. అట్లాగే S-400 అని చెప్పేసి మనం ఉపయోగించింది అది రష్యా నుంచి వచ్చింది. సో ఇక్కడ ఆయుధాలు రష్యా నుంచి మనకి, అమెరికా నుంచి వాళ్ళకి వచ్చాయి. సో F-16 అని చెప్పేసి పాకిస్తాన్ వాళ్ళు యూజ్ చేశారు. సో అప్పుడు మనం అటాక్ చేసిన విధానం కనుక మీరు తీసుకున్నట్లయితే, సో మనం S-400 ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ F-16 ధ్వంసం చేయటం కావచ్చు, వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపుల పైన కావచ్చు, అలాగే అనేక స్థావరాల పైన మనం దాడులు, న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించిన ఆ యొక్క స్థావరాలు అంటే చేస్తూ వాటిపైన ఆ దాడులు కావచ్చు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు గడగడలాడిపోయారు. దానికంటే ముందుగా మనం చేసిన యుద్ధం ఏంటో తెలుసా? ఏదైతే నీరు, ఆ నీరు అనేది పాకిస్తాన్కి వెళ్ళాలి అంటే మన ద్వారానే వెళ్ళాలి, మన దేశం నుంచే వెళ్ళాలి. సో ఆ నీటిని మనం ఎప్పుడైతే ఆపేసామో అక్కడే వాళ్ళ కోసాలు కదిలిపోయినాయి. సో ఆ విధంగా పాకిస్తాన్ వాళ్ళనే ఒక విధంగా యుద్ధంలో ఓడించడం కావచ్చు, మనది పైచేయి కావడం కావచ్చు. దీనికి కారణం ఎవరు? ట్రంపా? మనం తీసుకున్న నిర్ణయాలా? అందుగురించే మోదీ గారు చాలా గట్టిగా స్పందించారు. దీనికి కారణం మీరేమీ చేయవసరం లేదు, మేము చేసుకోగలం అని చెప్పేసి అక్కడ ట్రంప్కి చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చేసరికి ఒక విధంగా చెప్పాలి అంటే ట్రంప్ ఈగో దెబ్బతింది. సో అది ఒక కారణం. అయితే ఇక్కడ ట్రంప్ ఏదైతే చెప్పాడో, నేనే ఆ యుద్ధం ఆపేశాను అది ఇది అని చెప్పి చెబితే దానిని అసలు ఎవరైనా నమ్ముతున్నారా అండి? కానీ మన దేశ దౌర్భాగ్యం ఏంటి అంటే అపోజిషన్ పార్టీలు ఈ అంశం పైన అసలు ట్రంప్ చెబితే మీరు ఆగిపోవడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాని మోదీ గారు కూడా చాలా గట్టిగానే పార్లమెంట్ వేదికగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో అది ట్రంప్ చెబితే ఆపిందేమి కాదు. సో ఆపరేషన్ సింధూర్ అనేది మనం చేశాము, ఆ తర్వాత సీజ్ ఫైర్ అనేది వాళ్ళు చేతులు ఎత్తేసి వాళ్ళంతకు వాళ్ళు ఫోన్ చేసి ఇది మనం ఇంతటితో ఆపేద్దామని చెప్పేసి చెప్పినప్పుడే కదా మనం ఆపింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు దీనికంటే ఇంకొక కారణం, దీనికి ముందేం జరిగింది కూడా ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏప్రిల్ 26వ తేదీన ఈ క్రిప్టో డీల్ అనేది పాకిస్తాన్తో అమెరికా సెట్ చేసుకుంది. ఆ విషయంలో మన భారతదేశం అబ్జెక్ట్ చేసింది, మీరు పాకిస్తాన్తో ఈ క్రిప్టో డీల్ ఎలా సెట్ చేసుకుంటారు అని చెప్పేసి. అయితే దీనికి గల కారణం లేకపోలేదు మనం అపోజ్ చేయటానికి. ఎందుకంటే ఏప్రిల్ 26వ తేదీన వీళ్ళు డీల్ సెట్ చేసుకునే ముందు ఏప్రిల్ 22వ తేదీన ఏం జరిగింది? పెహల్గామ్ ఇన్సిడెంట్. ఆ పెహల్గామ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఉగ్రవాద దాడిని ఏ విధంగా పరిగణించాలి? మరి అటువంటిది అమెరికా వాళ్ళు వెళ్ళి వాళ్ళతో క్రిప్టో డీల్ ఎలా సెట్ చేసుకుంటారు అనేది కూడా మరో ప్రధానమైన కారణం. అక్కడ మనం ఏదైతే అపోజ్ చేశామో అది కూడా బ్రెయిన్లో అలా పెట్టుకున్నారు ట్రంప్. జూన్ 15వ తేదీన G7 summit అని చెప్పేసి కెనడాలో జరిగింది. ఆ సమ్మిట్ కాను అటు ట్రంప్, ఇటు ప్రక్క నుంచి మోదీ, అలాగే పాకిస్తాన్ నుంచి మునీర్ వీళ్ళని ఆహ్వానించారు. అఫ్కోర్స్ అక్కడ ట్రంప్ని మోదీని ఒకే వేదిక పైన తీసుకురావాలి అని అనుకోవచ్చు, లేకపోతే అనుకోకుండా అక్కడ ఎదురుపడ్డారు అని అనుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ ఏం చేశారు అంటే ఆల్రెడీ మునీర్ అనే అతన్ని ఇన్వైట్ చేయటం, అతను వైట్ హౌస్లో ఉండటం పాకిస్తాన్ తరపున, అలాగే మన మోదీని కూడా మీరు ఒకసారి అలా ఈ సమ్మిట్ అయిపోయిన తర్వాత ఒకసారి వాషింగ్టన్ రండి, అలా కూర్చొని వెళ్ళిపోదురు కానీ అని చెప్పేసి అంటే, ఇది ముందుగానే పసిగట్టిన మోదీ లేదు నాకు ఎమర్జెన్సీ పని ఉంది అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం. ఒకవేళ ఆ మోదీ గనక వాషింగ్టన్ వెళ్ళుంటే ఏం జరిగి ఉండేదంటారు? ఆల్రెడీ అక్కడ మునీర్ ఉన్నారు. సో ఒకవేళ కూర్చొని నార్మల్గా మాట్లాడుకున్న ఒక భారతదేశ ప్రధాని మునీర్ అనే అతను ఆర్మీ చీఫ్ పాకిస్తాన్కి, సో కనీసం సమవుజ్జీలతో అయినా కూర్చోవాలి కదా.
కానీ ఒకవేళ అట్లాంటి భేటీ కనుక జరుగుంటే అప్పుడు ఏమనేవాడు, ఇది క్లెయిమ్ చేసేసుకునేవాడు ట్రంప్. ఖచ్చితంగా ఒక పిక్ రిలీజ్ చేసేవాళ్ళు, ఇదిగో చూసారా భారత్ పాకిస్తాన్ని ఒకేసారి నేను కూర్చోబెట్టేసి డీల్ సెట్ చేశాను, వాళ్ళ మధ్య ఎటువంటి విభేదాలు రాకుండా ఇక నేను క్లోజ్ చేసేసాను అని చెప్పుకునే అవకాశం కూడా ఉండేది. సో అటువంటి అవకాశాలకి ఎక్కడ కూడా తావివ్వకుండా మోదీ నాకు ఎమర్జెన్సీ పని ఉందని చెప్పేసి తిరుగు ప్రయాణం చేపట్టారు. ఇంతకీ అతను తిరుగు ప్రయాణం చేసి ఎక్కడికి వచ్చారో తెలుసా? మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించేటటువంటి పూరి జగన్నాథ్ రథయాత్ర అక్కడికి వచ్చి ఆ కార్యక్రమానికి హాజరు కావడం అనేది చూడండి, మోదీ గారి ముందు చూపు కావచ్చు, అతని ఆలోచన విధానం కావచ్చు, మన దేశం ఎక్కడా కూడా ఒక్క మెట్టు కూడా తగ్గకుండా ఉండేలాగా ఆ యొక్క పనులను బట్టి, ఆ యొక్క వ్యవహార శైలిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఇలా ఉండగా 15వ తేదీ మేన ఏం జరిగిందో తెలుసా? యాపిల్ కంపెనీకి సంబంధించిన టిమ్ కుక్ ఆయన $500 బిలియన్ పెట్టుబడి అమెరికాలో పెట్టబోతున్నాను అని చెప్పేసి ట్రంప్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రంప్ అన్న మాటలు ఏంటో తెలుసా? మీరు అసలు ఇండియాలో పెట్టుబడులు పెడుతున్నారు, ఇండియాలో కంపెనీ ఎలా పెట్టారు, దాని వలన మనకేంటి ఉపయోగం అని చెప్పేసి వాళ్ళకే చెప్పి అక్కడ నుంచి ఆ యొక్క పెట్టుబడులను వద్దు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం, అంటే భారతదేశాన్ని పెట్టుబడులు లేకుండా రాకుండా చెడగొట్టే ప్రయత్నం ట్రంప్ చేయలేదని అంటారా? ఎందుకంటే ఆయన అప్పటికీ చెప్పింది ఏంటో తెలుసా? ఇండియా అనేది డెడ్ ఎకానమీ. డెడ్ ఎకానమీ అంటే అసలు ఆర్థిక పరంగా ఏమీ లేదు, కుదేలైపోయింది అని చెప్పేసి అంటే, అప్పుడు ఆర్థికవేత్తలు ఎక్స్పర్ట్స్ చెప్పింది ఏంటో తెలుసా? దానికి ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారు. అసలు 6.9 GSDPతో ఆ రకంగా వాళ్ళ యొక్క గ్రోత్ ఉంటే దానిని డెడ్ ఎకానమీని ఎలా ప్రస్తావిస్తారు? ఓ విధంగా చెప్పాలి అంటే గత 4-5 సంవత్సరాలుగా అమెరికా పరిస్థితి ఎట్లాగుంది అంటే వాళ్ళ GSDP 1.9% దగ్గర అక్కడే స్టాగ్నెట్ అయిపోయి ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో అసలు ఎవరు GSDP బాగుంది, ఎవరు GDP బాగుంది అని చెప్పేసి అప్పుడు చాలామంది ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. ఇక మరొక కారణం అదేంటి అంటే ఈ టారిఫ్లు 25% అనేది ఈ రోజు నుంచి అమలుపరచబోతున్నారు వాళ్ళు. సో ఆ 25% టారిఫ్ అనేది అసలు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు పెడుతున్నారు అని అంటే సర్వసాధారణంగా అందరూ చెప్తున్నదే. మామూలుగా రష్యా వాళ్ళ దగ్గర నుంచి మనం క్రూడ్ ఆయిల్ తీసుకుంటున్నాం. ఈ రష్యా వాళ్ళ దగ్గర నుంచి మనం క్రూడ్ ఆయిల్ తీసుకుంటున్నాం కాబట్టి సో ఆ క్రూడ్ ఆయిల్ మీరు అక్కడ తీసుకోవద్దు అని చెప్పేసి అమెరికా వాళ్ళు చెప్పినా లేదు ససేమిరా కుదరదు అని చెప్పేసి మనం ఆ రష్యా వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఆ ఉద్దేశంతో మరలా రాత్రికి రాత్రి 50% టారిఫ్ను పెంచుతున్నాను అని చెప్పేసి మరలా పాస్ చేశారు. సో ఆ విధంగా 25% నుంచి 50% టారిఫ్లు పెంచేసుకుంటా ఉంటే దానికి గల కారణం ట్రంప్ ఏం చెప్తున్నారు? ఇదిగో మనం ఆ క్రూడ్ ఆయిల్ రష్యా వాళ్ళ దగ్గర కొంటున్నాం కాబట్టి తద్వారా మనం ఏదైతే డబ్బులు చెల్లిస్తున్నామో ఆ డబ్బులని ఉక్రెయిన్ పైన యుద్ధానికి రష్యా వాడుతుంది. సో ఆ యుద్ధం జరగడానికి గల కారణం, యుద్ధం ఆపకపోవడానికి గల కారణం మనం అక్కడ క్రూడ్ ఆయిల్ కొని ఆ డబ్బులు చెల్లించడం వల్లనే అనేది ట్రంప్ ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు అసలైన వాస్తవం తెలియాలి. ఇక్కడ ఇదే అమెరికా రష్యా వాళ్ళ దగ్గర కొన్ని వాళ్ళకి కావలసిన వస్తువులు కొనుగోలు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా డబ్బులు చెల్లిస్తున్నారుగా. మరి వాళ్ళు చెల్లిస్తున్న డబ్బులేమో రష్యా యుద్ధానికి వాడట్లేదట. మనం ఏదైతే క్రూడ్ ఆయిల్ కొంటున్నామో ఆ డబ్బు మాత్రం వాళ్ళు యుద్ధానికి వాడుతున్నారు అనేది ప్రొజెక్ట్ చేస్తున్నారు. అసలు ఇక్కడ ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం ఎప్పుడు మొదలైందండి? 2022 ఫిబ్రవరిలో. అసలు ఆ యుద్ధం మొదలవడానికి గల కారణం ఏంటో తెలుసా? జస్ట్ క్లుప్తంగా ఒక 2 నిమిషాల్లో అది పూర్తి చేస్తాను. మీకు NATO, Northern Atlantic Treaty Organization అనేది ఒకటి ఉంది. సో అది ఉన్నప్పుడు దాంట్లోకి ఉక్రెయిన్ లేదు యాక్చువల్లీ. కానీ మిన్స్క్ అగ్రిమెంట్ అని ఒకటి ఉంటే ఆ మిన్స్క్ అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయే టయానికి జెలెన్స్కీ అనే వ్యక్తి ఉక్రెయిన్కి అధ్యక్షుడైనప్పుడు, సాధారణంగా అప్పటి వరకు కూడా ఈ ఉక్రెయిన్ రష్యా నుంచి విడిపోయిన తర్వాత అప్పటి వరకు అధ్యక్షుడిగా ఎన్నుకొనబడిన ప్రతి ఒక్కరూ కూడా రష్యాకి అనుకూలంగా ఉన్నవాళ్లే ఉన్నారు. మొట్టమొదటిసారి 2019లో జెలెన్స్కీ అనే వ్యక్తి రష్యాకి వ్యతిరేకంగా అమెరికాకి అనుకూలంగా ఉన్న వ్యక్తి ఎన్నిక కాబడ్డాడు. అంతే, ఎప్పుడైతే ఆయన ఎన్నిక కాబడ్డాడో ఆ మిన్స్క్ అగ్రిమెంట్ అయిపోవచ్చిందో ఇంకా ఇమ్మీడియట్గా మీరు వచ్చేసి నేటోలో జాయిన్ అవ్వండి, మీరు వచ్చేసి నేటోలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి ఓ ప్రక్కన అమెరికా నుంచి ఒత్తిడి. At the same time Russia కూడా హెచ్చరికలు జారీ చేసింది, మీరు ఎట్టి పరిస్థితుల్లో నేటోలో వెళ్ళి జాయిన్ అవ్వద్దు, నేటోలో జరిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు అని చెప్పేసి చెప్పారు. అసలు అది కూడా మిన్స్క్ అగ్రిమెంట్ అంటే ఏంటండి? వాస్తవంగా రష్యాకి బోర్డర్గా ఉన్న దేశాలు ఏవి కూడా నేటోలో జాయిన్ అవ్వకూడదు. నేటోలో జాయిన్ అయితే అది వాళ్ళ యొక్క దేశానికి ప్రమాదం, రష్యాకి ప్రమాదం. అందుగురించే ఏ ఒక్క చుట్టుప్రక్కల ఉన్న దేశాన్ని కూడా మీరు వాటిల్లో జాయిన్ అవ్వకూడదు, జాయిన్ అయితే ఇక్కడ ఆ సెక్యూరిటీకి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయనే వాళ్ళు అప్పుడు అగ్రిమెంట్ చేసుకుంటే అది క్లోజ్ అయిపోయిన వెంటనే వీళ్ళు నేటోలోకి వెళ్ళే ప్రయత్నం ఆ జెలెన్స్కీ రూపంలో. సో ఆ విధంగా వెళ్తున్నారు కాబట్టి అప్పటి నుంచి యుద్ధం జరుగుతూనే ఉంది. సో ఇండైరెక్ట్గా ఒక విధంగా చెప్పాలి అంటే రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం జరగడానికి గల కారణం ఎవరు? అమెరికానే. సో అమెరికా ఈ రకంగా ఎందుకు యుద్ధాల కోసం కోరుకుంటుంది అంటే వాళ్ళకి ఉన్న ప్రధానమైన వనరులు అంటే ఆర్థిక వనరులు వాళ్ళకు రావాలి అని అంటే ఏదో ఒక దేశానికి మధ్య యుద్ధం జరగాలి. యుద్ధం జరుగుతూ ఉంటే వాళ్ళు ఆయుధాలు సప్లై చేస్తారు. ఈ ఆయుధాలు సప్లై చేస్తున్నారు కాబట్టి సో ఆయుధాలు మూలన పడకుండా ఉండాలి అంటే ఎక్కడో చోట ఏదో ఒకటి జరగాలి. అదే ఇండియా పాకిస్తాన్ మధ్య వారు జరుగుతున్నప్పుడు వాళ్ళు పాకిస్తాన్కి సప్లై చేసిన F-16లు, మనం రష్యా దగ్గర నుంచి తెచ్చుకున్న S-400లు. సో ఈ తరుణంలో జరిగింది ఏంటి, అక్కడ F-16 అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇక్కడ మనం ఏదైతే ఆయుధాలు ఉపయోగించామో వాటి వలన వాళ్ళకి కోలుకోలేని దెబ్బ తగిలింది. సో అంటే ఎవరికి దెబ్బ తగిలిందండి? దీనివల్ల ఏం ప్రమాదం? ఓ విధంగా చెప్పాలంటే అమెరికా తీరని డిఫెన్స్లో పడిపోయింది. దానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళు సప్లై చేసిన ఆయుధాలు ఏ దేశానికైతే పంపించారో ఆ దేశం ఆ ఆయుధాలను ఉపయోగించి యుద్ధంలో ఓడిపోయింది. ఇది అమెరికాకి ఘోర అవమానం కాదా? సో అందుగురించే వాళ్ళు మనం రష్యాతో డీలింగ్స్ పెట్టుకోకుండా ఉంటే, మీకు కావాలంటే క్రూడ్ ఆయిల్ అనేది అసలు వాళ్ళు చెప్పే ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. సో అవసరమైతే ఆయుధాలు మేమే సప్లై చేస్తాం, వీళ్ళ దగ్గర ఆయుధాలు ఆల్రెడీ అట్టర్ ఫ్లాప్ అయినాయి అని చెప్పేసి మొన్న పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో తెలిసిపోయింది కదా. అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. సో అమెరికా సప్లై చేసే ఆయుధాలన్నీ కూడా ఓ విధంగా చెప్పాలంటే డమ్మీ ఆయుధాలే, అవి అవుట్డేటెడ్, అవి పనికిరావు. హైలీ ఎక్విప్మెంట్ టెక్నాలజీ ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా రష్యా, ఫ్రాన్స్ వీళ్ళ దగ్గరే ఉన్నాయి. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఓడిపోయిన పాకిస్తాన్ వలన అమెరికాకి చాలా గట్టి దెబ్బే తగిలింది. సో అది కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు ఇంకొక కారణం ఉందండి. ఇది ఎంత దారుణాతి దారుణం అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక విధంగా చెప్పాలంటే షాక్ అవుతారు. అదేంటో చెప్పమంటారా? అసలు మన దేశంలో స్ట్రెంగ్త్ ఏంటండి? మనం దేనికి బాగా బలంగా ఉండగలం? ఒకటి అగ్రికల్చర్, రెండు డైరీ, అంటే మనం పాల సేకరణ కావచ్చు, అలాగే వ్యవసాయం కావచ్చు. ఇవి మన దగ్గర ఉన్నాయి కదా, మంచి వనరులే కదా. సో అమెరికా వాళ్ళు ఏం చేశారు అంటే మేము సప్లై చేస్తాము. ఏం సప్లై చేస్తారంటే వాళ్ళు ఈ అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కావచ్చు, డైరీ ప్రోడక్ట్స్ కావచ్చు, అవి సప్లై చేస్తే ఏమవుతుంది? సో వాళ్ళ దగ్గర ఏంటి అంటే ప్రతీది మెషినరీ అనండి. ఉదాహరణకి వాళ్ళు సప్లై చేస్తే మనకి ఎలాగ నష్టం అని అంటే, వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తాను. మనకి ఒక లీటర్ పాల ధర 80 రూపాయలు ఉందండి సగటున. ఆ 80 రూపాయల పాల ధర అంటే వాళ్ళు ఏం చేస్తారంటే 30 రూపాయలకు 40 రూపాయలకు మనకి పంపించేస్తారు. సో ఇప్పుడు మీకు ఒక అనుమానం వస్తుంది, అదేంటి మనకి 80 రూపాయలు పడుతున్నప్పుడు వాళ్ళకి 30-40 రూపాయలకి ఎలా వస్తుంది? ఇక్కడే అసలు కథ ఉంది. అదేంటి అంటే వాళ్ళు ఏదైతే ఆ ఆవులు ఆ పాలిస్తాయో ఆ ఆవులకు వాళ్ళు పెట్టే ఫుడ్ ఏంటండి, వాళ్ళు మీట్ ద్వారా అంటే నాన్ వెజ్లు అవి ఇవి అడ్డమైన చెత్త అంతా పెడతారు ఒకటి. రెండు, దానివల్ల అక్కడ ఆ పాలు ఇచ్చేది కూడా ఎట్లా ఇస్తాయి అంటే ఒక్కొక్కటి 15-20 లీటర్లు ఇస్తాయి. మనకి ఎంత ఇస్తాయంటే 4-5 లీటర్లు ఇస్తే టాపు.
సో ఆ 15-20 లీటర్లు వస్తుంది. అట్ the same time అక్కడ ఉన్న జనాభా ఎంతమంది, మనకున్న జనాభా ఎంతమంది, సో ఆ ప్రకారంగా వాళ్ళకి అన్నీ కూడా ప్రతిదీ మెషినరీతోనే ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి వ్యవసాయం చేసేదానికంటే కూడా ఒక ఆర్గనైజేషన్, ఒక కంపెనీనే ఒక ఎకరాలు ఎకరాలు తీసేసుకొని చేస్తే ఏ విధంగా ఉంటుంది. సో అదే తరహాలో ఈ డైరీ ఫార్మ్స్కి సంబంధించి కూడా వాళ్ళు అదే ప్రకారంగా లీటర్ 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 లీటర్లు అంటే కొన్ని లక్షల లీటర్లు అనేది ఆ ప్రొడక్షన్ ఉంటుంది. ఆ ప్రొడక్షన్ ద్వారా ఆ డైరీ ప్రోడక్ట్స్ కానీ వాటిని కానీ పంపిస్తూ ఉంటారు. పంపిస్తే అప్పుడేమవుతుంది, మన రైతులు రోడ్డున పడతారు. సో అందు గురించి దాన్ని ససేమిరా అని మనం ఒప్పుకోవాలి. సో ఇది కూడా ఒక ప్రధాన కారణం. సో ఈ నేపథ్యంలోనే మనం భారతదేశాన్ని దెబ్బ కొట్టాలి అని అంటే ఉదాహరణకి మీకు చెప్తాను, మనకి జనాభా పరంగా భారతదేశం ఎంత పెద్ద దేశం అండి, అలాగే మనతో పాటు చైనా. సో చైనా వాళ్ళ ప్రోడక్ట్స్ చైనా వాళ్ళకు ఉంటే మన ప్రోడక్ట్స్ మనకు ఉంటే, ఇప్పుడు చైనా వాళ్ళని బెదిరిస్తున్నారు, టారిఫ్లు వేస్తామని చెప్పేసి ఇండియాని బెదిరిస్తున్నారు. సో అందు గురించి మీ బెదిరింపులకు లొంగేది లేదు. మరో ప్రక్కన బ్రెజిల్ వాళ్ళను కూడా బెదిరించి వాళ్ళకు కూడా 50% టారిఫ్లు వేస్తే, ఇటీవల బ్రెజిల్ అధ్యక్షుడు ఏమన్నారో తెలుసా, మీరు ట్రంప్ గారితో ఈ టారిఫ్ల పైన మాట్లాడతారంటే చచ్చా నేను పొరపాటును కూడా మాట్లాడను, ఏదైనా మాట్లాడితే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి మోదీ గారితో మాట్లాడతాను, అలాగే రష్యా అధ్యక్షుడైన పుతిన్ గారితో మాట్లాడతాను, లేదా చైనా అయినటువంటి జిన్పింగ్తో మాట్లాడతాను, కానీ ట్రంప్తో మాత్రం మాట్లాడను అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ ఇదే అసలు కీలకమైన అంశం. సో అటు బ్రెజిల్ కావచ్చు, ఇటు చైనా కావచ్చు, అటు రష్యా కావచ్చు, వీళ్ళందరినీ ఒకే తాటిపైకి తీసుకురావాలి. తీసుకొస్తే ఏమవుతుంది, అసలు ఇప్పుడు రష్యాకి ఉన్న లార్జెస్ట్ రేడియస్ ఆఫ్ ఎర్త్ ఎంత ఉందండి వాళ్ళకి, అలాగే ఇండియాకి ఎంత ఉంది, చైనాకి ఎంత ఉంది, బ్రెజిల్, వీటన్నిటి కలిసి బ్రిక్స్గా ఫామ్ అయ్యి ఆల్రెడీ ఇక్కడ అమెరికాని తీసుకుంటే వాళ్ళ మొత్తం జనాభా ఎంతమంది, వాళ్ళ పాపులేషన్ 20 కోట్లు. వాళ్ళకున్న 20 కోట్ల మందికి, వాళ్ళకున్న దేశానికి వాళ్ళు ప్రపంచం మొత్తం మనం పెత్తనం చేయాలి, మన చేతుల్లో ఉండాలి అని యుఎస్ డాలర్ని చలామణి చేయించుకుంటా ఉన్న తరుణంలో ఇదే మంచి తరుణం. సో రష్యా కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇండియా కావచ్చు, చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, అందరూ కలిసి ఒక మాట మీదకి వచ్చి మనందరం ఒక కొత్త కరెన్సీ తీసుకొద్దాం, ప్రపంచంలో మనకు మనమే సాటి, మన మాట వాళ్ళు వినాలి అనే తరహాలో ఇప్పుడు భేటీలు జరగబోతూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ప్రధాని మోదీ గారు కూడా చైనా వెళ్ళబోతా ఉన్నారు. సో ఏం జరగబోతుంది, ఇది చాలా చాలా కీలకమైన మీటింగ్గా ఉండబోతుంది. సో ఈ నేపథ్యంలోనే ఇది అమెరికాకైతే ఒక విధంగా చెప్పాలి అంటే పైకి గంభీరంగా మేము టారిఫ్లు పెంచుతాం, సుంకాలు పెంచేస్తాం అని చెప్పేసి అన్నా చివరికి అమెరికా అనాదిగా మిగిలిపోతుంది. ఒకవేళ అదే జరిగితే చివరికి వాళ్ళు స్వయంకృతాపరాధం చేసుకున్న వాళ్ళు అవుతారు. నిన్న మొన్నటి వరకు కూడా గుత్తాధిపత్యం చలాయించినటువంటి అమెరికా ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల వాళ్ళ పతనాన్ని వాళ్ళే తీసుకున్నట్టు, వాళ్ళ గొయ్యిని వాళ్లే తవ్వుకున్నట్లుగా భావించాలి. అలాగే ఇక్కడ మరొక కీలకమైన పాయింట్ ఉంది. అమెరికాకి ట్రేడ్ డెఫిషిట్ $45.7 మిలియన్ ఉంది. అంటే వాళ్ళ వ్యాపారాలకు సంబంధించి కొంత కొరత. సో ఆ కొరతను పూడ్చుకొనడం కోసమే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఆ అగ్రికల్చర్ కావచ్చు, ఆ డైరీ ప్రోడక్ట్స్ కావచ్చు, వాటన్నిటి ద్వారా దాన్ని భర్తీ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కుట్ర ఏంటి, వాళ్ళకున్న ఆ ట్రేడ్ డెఫిషిట్ని, ఉదాహరణకి అంటే ట్రేడ్ డెఫిషిట్ అంటే ఇప్పుడు మనకి 100 రూపాయలు నడుస్తూ ఉందనుకోండి, వాళ్ళకి 50 రూపాయలే వస్తుంది. సో ఆ 50 రూపాయలు వస్తుంది అని ఎలా అంటున్నామో, అంటే ఒక 50 రూపాయలు తగ్గుతుంది అనుకోండి మనతో పోల్చుకుంటే. సో ఆ ట్రేడ్ డెఫిషిట్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఈ విధంగా అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ని, డైరీ ప్రోడక్ట్స్ని భారతదేశానికి పంపించి ఇక్కడ, అంటే ఇక్కడ మన హైలీ పాపులేటెడ్ కంట్రీ కదా, సో ఉదాహరణకి వాడు లీటర్ 30 రూపాయలకే ఇచ్చేస్తానని అన్నాడు అనుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడున్న వాళ్ళందరి పరిస్థితి అంతంత మాత్రం అయిపోయింది, వాళ్ళ మార్కెట్ ఇంక్రీజ్ అయిపోద్ది అనమాట. అలాగే ఇక్కడ భారతదేశం అనుసరిస్తున్న విధానాలు కావచ్చు, ఇప్పుడు బ్రిక్స్గా ఫామ్ అయితే మన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, అమెరికాకి బుద్ధి చెప్పబోతున్నామా, లేకపోతే ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాల పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.